చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళిందా, పండు తెచ్చిందా, ఊట పెట్టిందా?
అందరికీ నమస్కారం. నా పేరు సవిత. మా జాడి విలేజ్, సాలూరా మండల్, నిజామాబాద్ డిస్టిక్. నేను బీడీలు చేసేదాన్ని. నాకు చీరల వ్యాపారం స్టార్ట్ చేయాలంటే వేరే వాళ్ళు చూసి ఇట్లా ఇన్స్టాలో చూసిన అక్కడ వాళ్ళు ఇట్లా ఇన్కమ్ వస్తుందని చెప్పారు. మనం కూడా ట్రై చేయాలని చేశాను. ఫైవ్ మంత్స్ అయింది, మంచిగానే సేల్ అవుతున్నది. ఒకసారి యాభై చీరలు తెచ్చినాం, తెల్లారితోనే ఇరవై పోయినాయి. తెచ్చిన రోజు ఒక రోజు మళ్ళీ ఎంబటినే మళ్ళీ పోయినాయి.
నా పేరు సుజాత, jadi jamalpur విలేజ్, సాలూరా మండల్, నిజామాబాద్ డిస్టిక్. ఈమె మా వదిన, మా సవిత. ఈమెది కూడా jadi jamalpur. అవును, ఈమెకు కూడా ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఇద్దరం కలిసి స్టార్ట్ చేద్దాం అన్నట్టు ఒక థాట్తోని చేస్తున్నాం. ఈ థాట్ మెయిన్గా నేను కామారెడ్డి దగ్గర ఉన్నప్పుడు మా అంటే నాకు తెలిసిన వేరే వాళ్ళు ఇట్లానే బిజినెస్ చేస్తారు అన్నట్టు, చీరల వ్యాపారం చేస్తే కొంచెం ఇన్కమ్ ప్రాఫిట్ ఉన్నాయి వాళ్ళకి. ఓకే చేస్తే ఏమవుతుంది, ఎందుకంటే మనం చేసేది కూడా హాఫ్ వర్కే కదా, చేసుకుంటే కనీసం ఏదైనా వర్క్ వస్తుంది అన్నట్టు స్టార్ట్ చేసినాము. రాగానే నేను మా వదినతో చెప్పిన, ఇట్లా మరి స్టార్ట్ చేద్దామా మరి అని అంటే తను కూడా అన్నది సరే చేద్దాం, నేను మీ అన్నతో కనుక్కుంటా అని అంటే మా అన్న కూడా సరే చెయ్యండి, ప్రాఫిట్ అయితే ప్రాఫిట్, లాస్ అయితే లాస్, చేస్తే ఏం పోతుంది, ఒకసారి లాస్ అన్న వస్తుంది, ఒకసారి ప్రాఫిట్ అన్న వస్తుంది, ట్రయల్ అయితే వెయ్యండి అంటే సరే అని ఒక ఫస్ట్ టైం తీసుకొచ్చాము. తక్కువ అమౌంట్తోనే తీసుకొచ్చినాము, అంటే బిలో టెన్ వరకు తీసుకొచ్చినాము. బిలో టెన్ వరకు తీసుకురాగానే చూద్దాం ప్రాఫిట్ వస్తేనే తీసుకొద్దాం నెక్స్ట్ టైం, లేదంటే లేదు అన్నట్టు చూసేసరికంటే కొంచెం మంచిగానే సేల్ అయింది. ఓకే సేల్ అవుతుంది కదా మళ్ళీ ట్రై చేద్దాము, తీసుకొద్దాం సేల్ చేద్దాము అంటే ఇక అప్పటి నుంచి నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం నుంచి మేము స్టార్ట్ చేసినాం, మంచిగానే సేల్ అవుతున్నాయి ఇప్పుడు.
ఇంటి దగ్గర చీరల వ్యాపారం ప్రారంభించి విజయం సాధించిన మహిళలు సుజాత, సవిత. ఇద్దరు సాధారణ మహిళలు, ఇద్దరివి పక్క పక్క ఇళ్ళు, బంధువులు కూడా. అయితే వారు ఒక్క నిర్ణయం తీసుకుని తమ జీవితం మార్చుకున్నారు. తమ ఖాళీ సమయాన్ని ఉపాధిగా మార్చుకున్న ఈ ఇద్దరు మహిళలు చీరల వ్యాపారాన్ని మొదలుపెట్టి తమ పొరుగువారికి అమ్మడం ప్రారంభించారు. మొదట చిన్నగా మొదలైన ఈ వ్యాపారం నెమ్మదిగా వారి ఆత్మవిశ్వాసాన్ని పెంచింది. వారి కుటుంబంలో ఆర్థిక భద్రత తీసుకొచ్చింది.
పొలం పనికి వెళ్ళిన వాళ్ళు బాగానే తెస్తున్నారు, బాగానే మంచిగా అమ్ముతున్నారు, పైసలకు కూడా ఆగుతున్నారు అని కూడా చెప్తున్నారు. పొలాల మాట్లాడుకొని మళ్ళీ వచ్చి తీసుకెళ్తున్నారు అనుకోండి.
ఒక విలేజ్లో ఉంటే అన్న ఎట్లా అంటే కంపల్సరీ మనం ఉద్దర ఇవ్వాల్సిందే, ఎందుకంటే సిటీ కాదు మనది. ఉద్దర ఉద్దర ఇవ్వకపోతే ఎట్లా చేస్తారంటే సరే బోధనకి వెళ్తామంటారు, కానీ బోధనకి వెళ్తే మన దగ్గర కంటే ఆల్మోస్ట్ ఇంకా టూ త్రీ హండ్రెడ్ ఎక్కువనే పడుతుంది అమౌంట్. కానీ ఇక వాళ్ళు సరే ఉద్దర తర్వాత అయినా తీసుకోవచ్చు కదా, ఆగుతున్నారు కదా అన్నట్టు తీసుకుంటారు అంతే.
ఇది మనకు మెయిన్గా ఈ షైనింగ్కి ఫ్లవర్కే ఎక్కువ రేట్ పడుతుంది అన్నట్టు. క్లాత్ కూడా అంటే మనకి బార్డర్కి వీటికే రేట్ ఎక్కువ పడుతుంది. ఇది మినిమం ఎయిట్ ఫిఫ్టీ వరకు ఉంటుంది మనకి, ఎయిట్ ఫిఫ్టీ వరకు ఉంటుంది. ఈ ఫంక్షన్స్ ఇట్లా మెయిన్ ఫ్యామిలీ ఫంక్షన్స్ ఉంటాయి కదా, అలాంటి దాంట్లో వేసుకుంటే బాగుంటాయి. ఇది పార్టీ వేర్ కాదు, నార్మల్ ఫంక్షన్స్కి అట్లా. ఇది డైలీ వేర్ శారీ, అంటే నార్మల్గా డైలీ డైలీ కట్టుకోవడానికి ఇది త్రీ ఫిఫ్టీ వరకు ఉంటుంది. మా బాగుంటుంది. ఇది కూడా ఎట్లా అంటే షైనింగ్తో వచ్చింది కాబట్టి మనకి త్రీ ఫిఫ్టీ వరకు, నార్మల్గా టూ ఫిఫ్టీ అంటే అవి ప్రజెంట్ లేవు. కానీ బ్లౌజ్ పీస్ కూడా డిజైనర్గా వచ్చింది, అంటే స్మాల్ వర్క్ వచ్చింది దీనికి, లుక్ అనిపిస్తుంది దీనికి మెయిన్గా.
ఆపోజిట్.
ఇది లెవెన్ హండ్రెడ్ ఉంటుంది. ఇది ప్యూర్ కాటన్, జస్ట్ ఈ కాటన్కి ఈ బార్డర్కే రేట్ ఎక్కువ ఉంటుంది. ప్యూర్ కాటన్ ఎట్లా కడితే మనకు అంత వస్తుంది. ప్లస్ బుట్టాస్ వచ్చినాయి కొంగుకి, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వర్క్ వచ్చింది, ప్లెయిన్ డిజైన్లో వచ్చింది, నీట్ వర్క్ ఉంది కాబట్టి మనకు దీనికే రేట్ ఎక్కువ పడుతుంది. ఇది థౌజండ్ లెవెన్ హండ్రెడ్ వరకు ఇది సేల్ చేస్తాం మేము. ఇది పట్టు శారీ, ఇది నైన్ హండ్రెడ్ వరకు ఉంటుంది.
హుహు. ఓకే.
దీనికి నార్మల్గా ఈ డిజైన్కి రేట్ ఎక్కువ ఉంటుంది, మనకి బుట్టా వర్క్స్ వీటికే రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది నైన్ వరకు మేము సేల్ చేస్తాం.
హ్మ్.
పట్టు వర్క్ ఇది ఫంక్షన్స్కి వాడతాం.
ఇది ఫంక్షన్స్ వాడతారా?
ఇది కూడా. ఇది డోలా సిల్క్ శారీ,
సమ్మర్లో.
హ్మ్.
డోలా సిల్క్ శారీ ఇది కలర్ కాంబినేషన్ బాగుంది కాబట్టి, ఇంకోటి ఇక్కడ మనకి వర్క్ ఎక్కువ ఉంది. ఈ ఫ్లవర్ వర్క్ ఉండేసరికి అంటే శారీ మొత్తం బుట్టా వర్క్ ఉంది. ఈ బుట్టా వర్క్ వల్ల మనకు రేట్ అనేది పడుతుంది. ఇది eight fifty. Blouse piece normal సింపుల్గా వచ్చింది అన్నట్టు. అంటే ఇది మొత్తం హెవీగా ఉంది కదా శారీ, మొత్తం హెవీగా ఉండేసరికి అంటే మనకు బ్లౌజ్ పీస్ సింపుల్గా ఉండాలి, అయితేనే మనకు శారీకి లుక్ అనేది ఉంటుంది. ఇది సింపుల్ వర్క్ వచ్చింది బ్లౌజ్, కొంగు కూడా మంచిగా వచ్చింది. ఇది ఫ్లవర్ వర్క్ వచ్చింది, టోటల్ ఫ్లవర్ వర్క్ ఉంటుంది.
ఇక ఇది పెట్టకంటే ముందు బోధనలో కొనేవాళ్ళం. ఇక్కడ పెట్టారు కదా, ఇక్కడనే కొన్నాం.
హ్మ్.
తక్కువ రేట్లో మంచిగా ఉన్నాయి.
ఇక్కడే కంఫర్ట్.
మా తోటి కోడళ్ళు తీసుకున్నారు, నేను తీసుకున్నా, పొద్దున్నే తీసుకుపోయినాం.
నేనేమంటా అంటే స్టార్ట్ చెయ్యాలి, స్టార్ట్ చేస్తేనే మనకు తెలుస్తుంది దానివల్ల మనకు లాభం ఉంటుందా నష్టం ఉంటుందా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే ఇంకోటి దీ ఒకటి సేల్ చేస్తున్నాము, ఒక బిజినెస్లో ఉన్నాము అంటే నలుగురితో మాట్లాడే పద్ధతి ఏంటిది, వాళ్ళ వాళ్ళ మెంటాలిటీ ఎట్లుంటుంది, మన మెంటాలిటీ ఎట్లుంటుంది అనేది కూడా మనకు తెలుస్తుంది. నలుగురితో పరిచయం ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం కూడా.
అవును.
నలుగురితో పరిచయం లేదు, మనం ఇంట్లోనే కూర్చుంటే మనం ఎప్పటికైనా ఇంటికే పరిమితం అవుతాం. అదే బయటకు ఒక్కసారి వెళ్ళి చూస్తేనే మనకు బయట ప్రపంచం అనేది తెలుస్తుంది.
హ్మ్.
కాబట్టి నేనేమంటా అంటే కంపల్సరీ ఏదో ఒక చిన్న బిజినెస్ అదే కాదు, చేస్తే మనకు తెలుస్తుంది. కానీ అది లాస్ వచ్చినా సరే, అరే ఈ ఈ లాస్ వచ్చింది అంటే దీంట్లో ఏదో ఒక మైనస్ పాయింట్ ఉంటుంది కాబట్టి మనకు లాస్ వచ్చింది, నెక్స్ట్ టైం అది కాకుండా చూసుకుంటాం. కాబట్టి దానివల్ల మనకి లాభం ఏ రోజుకన్నా ఈ రోజు ఒక నాలుగైదు సార్లు నీకు లాస్ వస్తుంది, ఐదోసారి కన్నా కానీ లాభం వస్తుంది కదా. దానికోసం కంపల్సరీ చేస్తేనే మనకి ఏదన్నా తెలుస్తుంది. చెయ్యంది మనం అరే ఏదన్నా చేయొచ్చులే, ఏదన్నా చేసుకోవచ్చులే, వస్తాయిలే మనీ, అది చేస్తే వస్తాయి, ఏది చేసినా కష్టపడితేనే వస్తుంది, కష్టం లేనిదైతే ఏది రాదు. మాట్లాడే పద్ధతి మెయిన్గా మన కస్టమర్ వచ్చిర్రు, కస్టమర్స్ని మనం ఎట్లయితే కొనగలిగేలా చేసుకుంటామో, అంటే వాళ్ళతో ఏం మాట్లాడితే కన్విన్స్ చేయాలి, మనం ఎట్లయితే మాట్లాడితే వాళ్ళు కన్విన్స్ అవుతారు అనేది ఆ గ్రిప్ అనేది తెలిసింది అనుకోండి, అప్పుడు మనం మాట్లాడగలిగి వాళ్ళ మాట్లాడగలిగితేనే మనం సేల్ చేయగలుగుతాం.
సుజాత, సవిత, మీ ఇద్దరికి all the best.
Thank you, thank you.
సేమంతి.